రష్యా ఉక్రెయిన్ మధ్య శాంతి ఒప్పందమంటే భూభాగాల మార్పిడి ఉంటుందని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సంకేతాలిచ్చారు. ఇరుపక్షాలకు మేలు జరిగేలా ఈ భూభాగాల మార్పిడి ఉంటుందన్నారు. అయితే ఎవరు ఏ భూభాగాలను తీసుకుంటారు, ఏ ఏ ప్రాంతాలను పరస్పరం మార్చుకుంటారనే వివరాలను ఆయన వెల్లడించలేదు. ట్రంప్ ప్రత్యేక రాయబారి స్టీవ్ విట్కాఫ్ ఇటీవల పుతిన్తో సమావేశమయ్యారు. ఏ ఏ ప్రాంతాలు తమ ఆధీనంలో ఉంటాయో, వేటిని ఉక్రెయిన్కు తిరిగి ఇస్తామో పుతిన్ స్టీవ్ విట్కాఫ్కు వివరించినట్లు తెలిసిందే.
రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ఆపేందుకు ప్రయత్నాలు చేస్తున్న అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ రష్యా అధినేత పుతిన్తో నేరుగా సమావేశం కానున్నట్లు ప్రకటించారు. ఈ నెల 15న అలస్కాలో పుతిన్తో భేటీ కానున్నట్లు వెల్లడించారు. ఈ మేరకు సామాజిక మాధ్యమం ట్రూత్ వేదికగా ట్రంప్ వెల్లడించారు. అంతకుముందు శ్వేతసౌధంలో మీడియాతో మాట్లాడిన ట్రంప్ కీలక సంకేతాలు ఇచ్చారు. రష్యా ఉక్రెయిన్ మధ్య శాంతి ఒప్పందమంటే భూభాగాల మార్పిడి ఉంటుందని అన్నారు. ఉక్రెయిన్కు కొన్ని భూభాగాలు తిరిగి వస్తాయని చెప్పారు. మరికొన్ని భూభాగాలను ఇరు దేశాలు పరస్పరం మార్పిడి చేసుకుంటాయని వెల్లడించారు. ఇరుపక్షాలకు మేలు జరిగేలా ఈ భూభాగాల మార్పిడి ఉంటుందన్నారు. అయితే ఎవరు ఏ భూభాగాలను తీసుకుంటారు, ఏ ఏ ప్రాంతాలను పరస్పరం మార్చుకుంటారనే వివరాలను ఆయన వెల్లడించలేదు. ట్రంప్ ప్రత్యేక రాయబారి స్టీవ్ విట్కాఫ్ ఇటీవల పుతిన్తో సమావేశమయ్యారు. ఏ ప్రాంతాలు తమ ఆధీనంలో ఉంటాయో, వేటిని ఉక్రెయిన్కు తిరిగి ఇస్తామో పుతిన్ స్టీవ్ విట్కాఫ్కు వివరించినట్లు తెలిసింది. ఆ తర్వాతే ట్రంప్ పుతిన్ మధ్య ప్రత్యక్ష భేటీకి ముహూర్తం ఖరారైనట్లు తెలిసింది. శాంతి చర్చల్లో ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీని కూడా భాగస్వామ్యం చేయాలని స్టీవ్ విట్కాఫ్ సూచించగా పుతిన్ నిరాకరించినట్లు సమాచారం. ఉక్రెయిన్లోని తూర్పు ప్రాంతమైన డాన్ బాస్ను రష్యా తన భూభాగంలో కలుపుకునే అవకాశం ఉందని అంతర్జాతీయ మీడియా పేర్కొంది. పాక్షికంగా ఆక్రమించుకున్న ఖేర్సన్, జపోర్జియాలను రష్యా ఉక్రెయిన్కు తిరిగి ఇవ్వనుందని తెలిపింది. ఈ మేరకు పుతిన్ తమ ప్రతిపాదనను ట్రంప్ ప్రత్యేక రాయబారి స్టీవ్ విట్కాఫ్తో పంచుకున్నారని వెల్లడించింది. అయితే రష్యా ప్రతిపాదనను ఉక్రెయిన్, ఐరోపా దేశాలు అంగీకరిస్తాయా అన్నది ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారింది. తమ భూభాగాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ రష్యాకు అప్పగించమని ఇప్పటికే ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ తేల్చి చెప్పారు. ఉక్రెయిన్ భూభాగంలో 20% ప్రస్తుతం రష్యా అధీనంలో ఉంది. ఉక్రెయిన్ పాత్ర లేకుండా రష్యా, అమెరికా చర్చలు జరిపినా అవి ఎంతవరకు సఫలం అవుతాయనేది ప్రశ్నార్థకంగా మారింది. ఇప్పటికే రష్యా, ఉక్రెయిన్ తుర్కియాలోని ఇస్తాంబుల్లో 2 దఫాలు శాంతి చర్చలు జరిపినా ఎటువంటి ఒప్పందానికి రాలేకపోయాయి. ఉక్రెయిన్ స్వతంత్ర రాజ్యంగా ఉండాలని రష్యా డిమాండ్ చేస్తోంది. నాటో సభ్యత్వ ఆలోచనను విరమించుకోవాలని కోరుతోంది. పశ్చిమ దేశాలు తమపై విధించిన ఆంక్షలను ఎత్తివేయాలని డిమాండ్ చేస్తోంది.